Vankaya Tadka Fry చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వంకాయ తడ్కా ఫ్రై. దీనికి కావాల్సింది ముందుగా వంకాయల్ని ఇలాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి, అలాగే ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా తాలింపు దినుసులు అయితే కావాలి. ముందుగా కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసి అందులో శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు వేయాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేయాలి. అలాగే వెల్లుల్లి, జీలకర్ర కూడా కావాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసి ఫ్రై చేయండి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఒక 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోద్ది. వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడి అయితే వేయాలండి. వేసి మళ్ళీ బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయలను అయితే వేయాలండి. ఇంత సైజులో వంకాయలని కట్ చేసుకుంటే సరిపోతాయండి ఫ్రైకి. వేసి బాగా కలపండి ఒకసారి. కలిపి మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకుని, ఇంకా ఉడకాలి కదండి, సో కొంచెం మళ్ళీ మూత పెట్టి మగ్గించాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు చూసారా, ఈ వంకాయలు అయితే బాగా మగ్గాయి. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోనే ఇందాక చూపించినట్టు జీలకర్ర వెల్లుల్ని అయితే దంచుకోవాలండి. దంచి వేయాలి లాస్ట్లో. అలాగే కొత్తిమీర కూడా వేయాలి. మాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, సో కొంచెం ఉప్పు అయితే వేసాము. అలాగే లాస్ట్లో కొంచెం కారం కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా జీలకర్ర వెల్లుల్లి దంచడం వల్ల ఈ రెసిపీ టేస్ట్ ఒక రేంజ్లోకి వెళ్తుందండి, చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లేవరే మారిపోద్ది. మామూలు వంకాయ ఫ్రై కన్నా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
అంతేనండి, మన వంకాయ తడ్కా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.